Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు సింపుల్గా carrot halwa చేస్తున్నానండి. క్యారెట్ హల్వాకి ఎలా చేయాలో ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే నేను 1 కేజీ క్యారెట్ తీసుకున్నానండి. 1 కేజీ క్యారెట్ తీసేసుకొని ఈ విధంగా అయితే తురిమేసి పెట్టుకున్నాను. సన్నగా తురిమేసి ఈ విధంగా రెడీగా పెట్టేసుకొని తర్వాత అయితే నేను ఒక కొంచెం మందపాటి గిన్నె తీసుకోవాలండి. మందపాటి గిన్నె తీసుకోవాలి. మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాను. ఆన్ చేసేసుకొని దీంట్లోకి వచ్చేసి నేను ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసేసుకొని దీంట్లోకి మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలండి. నేనైతే జస్ట్ కాజు, కొంచెం ఒక 2-3 బాదాం అయితే వేసుకుంటున్నాను. ఇది హీట్ ఎక్కగానే నేనైతే కాజు బాదాం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం మరీ అలా పెద్దగా ఉంటే తినడానికి ఈజీగా ఉండదు కదా, అందుకనేసి నేనైతే కొంచెం ఎప్పుడు కానీ కాజు బాదాంని కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇదైతే ఇక్కడ నెయ్యిలో వేయించేసుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత వేయించేసుకొని దీని అయితే పక్కన తీసుకోవాలండి మనము. ఈ విధంగా వేయించేసుకోండి. అటు ఇటు కలుపుతూ వేయిస్తే ఏంటంటే మనకి ఎక్కువగా మాడకుండా మంచిగా వేగుతాయి. ఇలా చూసారు కదా, ఇలా బ్రౌన్ షేడ్లోకి రావాలి. ఇలా బ్రౌన్ లాగా అవగానే ఇంకా మనం మిగతా అన్నీ అయితే తీసేసుకొని వేరే గిన్నెలోకి అయితే సపరేట్గా పెట్టేసుకోవాలండి. అన్నీ తీసేసుకున్న తర్వాత ఆల్రెడీ దీంట్లో గీ ఉంది కదా, నెయ్యి ఉంది కాబట్టి క్యారెట్ అయితే పచ్చి తురిమి పెట్టాను కదా, క్యారెట్ డైరెక్ట్ దీంట్లోకి వేసేసి మనం కలిపేసుకొని మంచిగా రౌండ్ మొత్తం తిప్పేసి కలుపుకోవాలండి. కలిపేసుకొని దీన్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే క్యారెట్లో మనకు ఆల్రెడీ వాటర్ వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి సిమ్లో పెట్టేస్తే మనకు ఎక్కువ మాడకుండా మంచిగా అది లోపట అయితే పచ్చివాసన పోయేదాకా మంచిగా ఉడకనిచ్చుకోవాలి మనము. పచ్చివాసన ఉంటుంది క్యారెట్ది, అందుకనేసి ఈ విధంగా కలుపుతూ ఒక 2 మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఉడికించేసుకోవాలండి క్యారెట్ అంతా. ఇలా తిప్పుతూ ఉంటే ఆ కింద అడుగు ఏమంటకుండా మనకు నీట్గా వస్తుందండి. ఇదంతా ఇలా మగ్గింది చూసారా, కొంచెం క్యారెట్ అయితే కాస్త మగ్గింది. నేను దీంట్లోకి చిన్న టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకే పాలు పోసుకున్నానండి. అవి క్రీమ్ పాలు అయితే ఇంకా బెటరు. కొంచెం పాలు, ఎక్కువ అవసరం లేదు. మనం టీ తాగే గ్లాస్తో దాంట్లో ఒక హాఫ్ వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా మూత పెట్టేసుకొని చాలా వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోండి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతుంది మళ్ళీ స్వీట్ అయితే. అందుకనేసి సిమ్లో పెట్టి నిదానంగా మెల్లిగా చేసేసుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత నేను 1 కేజీ క్యారెట్ తీసుకున్నాను అని చెప్పాను కదా, 1 కేజీ క్యారెట్కి నేనైతే 1 కప్ వరకు షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఇది సరిపోద్ది. ఇంకా ఎక్కువ స్వీట్ తినాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఇంకో హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవచ్చండి. షుగరు యాడ్ చేసుకుంటే మనకు షుగర్ స్వీట్ అనేది చాలా ఎక్కువగా బాగుంటుంది.
చూసారా, షుగర్ అంతా కరిగిపోయింది. షుగర్ అంతా కరిగిపోయి ఈ విధంగా అవుతుంది మనకి carrot halwa. దగ్గరికి అయిపోతుంది చూసారా, ఇలా దగ్గరికి అయిపోతూ ఉంటుంది ఉడుకుతున్న కొద్దీ. ఇలా అయిపోయిన తర్వాత మనమైతే ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్కి కొంచెం ఒక 2 మినిట్స్ మూత పెట్టి అలా ఉడికించేసుకున్న తర్వాత ఇంకా మెల్లిగా తీసేసుకోవాలండి. మూత తీసేసుకొని ఇదాన్ని కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి నేను మళ్ళీ ఒక 1 స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకున్నానండి. ఎక్కువేం వేయలేదు, స్టార్టింగ్లో 1 స్పూన్ వేసాను, మళ్ళీ ఎండింగ్లో ఒక 1 స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని తర్వాత అయితే నేను కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 2-3 అండి, 2-3 ఇలాచీ యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు చాలా బాగుంటుందండి హల్వాకి. ఆ తర్వాత ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదా కాజు బాదం, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకొని పూర్తిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసామంటే ఇంకా సరిపోతుందండి. మనకైతే carrot halwa అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నేను వేరే గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నా carrot halwa అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ నా స్వీట్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.